Hi friends, బాగున్నారా? నేను మీ పూర్ణ. మేము తైవాన్ నిమ్మ మొక్కల గురించి చెప్పాము కదా. ఈ మొక్కలు తెచ్చి రెండు వారాలు అయిపోయింది. ఒకటే వర్షం పడతా ఉంది. ఇది చూడండి, ఇక్కడ ఇగురు వచ్చేసి పిందులు వచ్చేస్తున్నాయి. వీటికి పురుగులు కూడా వస్తున్నాయి. ఇది చూడండి, ఈ విధంగా ముడుచుకొని వస్తున్నాయి కొన్నిసార్లు ఆకులు. వాటిల్లో పురుగులు ఉంటున్నాయి, తీసి చంపేసాము. మీకైతే చూపించలేదు. ఇది ఈ విధంగా చిగుర్లు వస్తున్నాయి. అదే చిగురులోనే చిన్న కాయలు పూ పూతలు అలాంటివి వస్తున్నాయి. ఈ తెరపిస్తే వేయాలని ఇంటి దగ్గరే పెట్టుకున్నాము. ఈ విధంగా చిన్న పురుగు వచ్చింది ముందు, తర్వాత కొంచెం పెద్దది అవుతుంది. ఆకు కొరుక్కొని తినేస్తుంది. ఇలాంటివి వస్తే తీసేసి చంపేసేయండి. ఇట్లా రాని కాకండి, చీడలాగా తయారవుతుంది. ఈ విధంగా ఇంకొక ఆకుతోటైనా తీసుకొని దాన్ని పక్కన వేసేయండి.